ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
సీనియర్ నటుడు, విద్యా సంస్థల అధిపతి, రాజకీయవేత్త పద్మశ్రీ మోహన్ బాబు విద్యా వ్యవస్థ అలాగే ప్రభుత్వాల కళ్ళు తెరిపించారు. విద్యారంగంలో జరుగుతున్నటువంటి దోపిడీ ఏ రకంగా ఉంటుంది, ఎంత తీవ్రంగా విద్యార్థుల్ని తల్లిదండ్రుల్ని విద్యా సంస్థలు దారుణంగా మోసం చేస్తున్నాయి, దోపిడీ చేస్తున్నాయి, ప్రభుత్వాలు విధించేటటువంటి నియమ నిబంధనలు, ఫీజుల నియంత్రణని ఎలా ఉల్లంఘిస్తూ తమ దారిన తాము దోపిడీ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి, వీటన్నిటిని ఒక్కసారిగా బట్టబయలు చేసింది మోహన్ బాబు విద్యా సంస్థల ఉదంతం. అంటే ఆయన ఏదో విజిల్ బ్లోయర్ కిందో లేదంటే సంఘ సంస్కర్త కిందో ఈ విషయాలను బయట పెట్టారని అనుకుంటే తప్పు. తాను చేసినటువంటి తప్పులు, మోసాలు, దోపిడీ విధానాలు బట్టబయలు కావడంతో ఒక్కసారిగా ఈ స్థాయిలో జరుగుతుందా దోపిడీ అనేటటువంటి విషయం సమాజం దృష్టికి వచ్చింది. ఇప్పుడు ఆ విషయమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. నిజానికి చాలా కాలంగా ఈ ఉదంతాలు అన్ని విద్యా సంస్థల్లోనే, మెజారిటీ విద్యా సంస్థల్లో చోటు చేసుకున్నప్పటికీ ఎవరికాళ్ళు గప్చుప్ అన్నట్లుగా పట్టించుకోకపోవడంతో బయటికి రావట్లేదు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మోహన్ బాబు యూనివర్సిటీ ఏ రకంగా విద్యార్థుల్ని అధిక ఫీజులతోటి వసూలు చేసి దానికి సంబంధించినటువంటి అక్రమాలు, అవకతవకలకు పాల్పడిందో ఉన్నత విద్యా కమిషన్, అక్కడ నియమించినటువంటి ఉన్నత విద్యా కమిషన్, పర్యవేక్షణ కమిషనే తేల్చి చెప్పడమే కాకుండా మోహన్ బాబు యూనివర్సిటీ యొక్క గుర్తింపును రద్దు చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అదే సమయంలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీకి, ఏఐసిటిసి అంటే All India Council for Technical ఎడ్యుకేషన్కి, ప్రొఫెషనల్స్కి సంబంధించినటువంటి కేంద్ర సంస్థకి, వీటన్నిటికీ రాసింది. అంటే ఈ సంస్థలో అంటే మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ప్రభుత్వం నియంత్రణకు సంబంధించినటువంటి ఫీజులను మించి ఇరవై ఆరు కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారు. అంతేకాకుండా విద్యార్థులకి వసూళ్లకి ముందుగానే విద్యార్థులకి ఒరిజినల్ సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఇవి కట్టే వరకు కూడా వేధించారనేటటువంటి దాంట్ని ఈ ఉన్నత విద్యా కమిషన్ నిర్ధారించుకున్న తర్వాత ఆ ఫీజులు ఏదైతే ఇరవై ఆరు కోట్లు విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేశారో వాటిని తిరిగి చెల్లించేయాలని, దాంతోపాటుగా ఫైన్ చెల్లించాలని, వీటికి తోడుగా ప్రభుత్వం గుర్తింపు రద్దు చేయాలి, యూజీసీ గుర్తింపు రద్దు చేయాలని సిఫార్సు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఇది నిజానికి ఇలాంటి అంటే రెండు వేల ఎనిమిది తర్వాత వచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటి ఒక విధానం ఏదైతే ఉందో దాని తర్వాత ప్రభుత్వానికి నిజానికి ప్రభుత్వాలు చాలా జాప్యంగా ఫీజులు కట్టడము, ప్రైవేటు విద్యా సంస్థలు దీన్ని సాకుగా అడ్డుగా పెట్టుకుంటూ విద్యార్థుల నుంచి అనేక రూపాల్లో ఫీజుల రూపంలో కాకుండా అనేక రూపాల్లో వసూలు చేయడము, ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇస్తుందిలే అని చెప్పడము, ఈ రకంగా చాలా కాలం నుంచి జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించినటువంటి విషయంలో చూస్తే కనుక కన్వీనర్ కోటా అంటే ప్రైవేట్ విద్యా సంస్థలు అయితే కన్వీనర్ కోటా కింద ప్రభుత్వం కొన్ని భర్తీ చేసిన తర్వాత ఒక థర్టీ పర్సెంటేజ్ వరకు ఆయా ప్రైవేట్ సంస్థల యాజమాన్యాలకు వదిలేయడంతో వాటిల్లో అదనంగా తమకు నచ్చినట్లు వసూలు చేసుకుంటారు. అంతేకాకుండా కన్వీనర్ కోటాలో సీట్లు పొందిన వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత మొత్తాల్లో వివిధ రూపాల్లో, అంటే అటెండెన్స్ లేదని కానీ, లేదంటే హాస్టల్ ఫీజు అని కానీ, లేదంటే మెస్ ఛార్జీలని కానీ, బుక్కు సంబంధించినటువంటి పుస్తకాలకు సంబంధించినటువంటి మెటీరియల్ సప్లై అని కానీ, ఇలా రకరకాల రూపాల్లో వసూలు చేస్తూ ఉంటారు. ఇది వేల రూపాయల్లో ఉంటూ ఉంటుంది. అయితే దీనిని చెప్పడానికి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ సాహసించరు, ఎందుకంటే తమ భవిష్యత్తు దెబ్బతింటుందని. కానీ మోహన్ బాబు యూనివర్సిటీలో ఏంటంటే కొంచెం రుబాబు చేస్తూ బెదిరింపు ధోరణితోటి, బ్లాక్ మెయిలింగ్ ధోరణితోటి ఫీజులు వసూలు చేయడం అనేటటువంటి ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఈ విషయం వెలుగు చూడడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే మోహన్ బాబు రాజకీయంగా ఆయన వైసీపీలో ఉండేటటువంటి వ్యక్తి కావడం వల్ల అక్కడ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడము, వైసీపీలో ఉన్నప్పుడు మోహన్ బాబు చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, ఆ ఫ్యామిలీని కావచ్చు లేదా తెలుగుదేశాన్ని కావచ్చు కించపరిచే విధంగా మాట్లాడడము, వ్యతిరేక స్టాండ్ తోటి ప్రచారం చేయడం, ఈ కారణాల దృష్ట్యా ఇప్పుడు మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో అక్రమాల మీద ఉన్నత విద్యా కమిషన్ దృష్టి సారించి నిర్ధారించినట్లుగా చెప్పాలి. అయితే రాజకీయం ఎలా ఉన్నప్పటికీ జరిగినటువంటి తప్పు బయటికి వెలుగు చూడడం అనేది మిగిలిన సంస్థల మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అనేటటువంటి ఆవశ్యకతనైతే ప్రజల దృష్టికి తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ సంస్థ నిజానికి చాలా ఏళ్లుగా రెండున్నర దశాబ్దాలుగా ఉన్నటువంటి ఈ మోహన్ బాబు శ్రీ విద్యానికేతన్ పేరిట ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ చిత్తూరు జిల్లా, అంటే నిజానికి తిరుపతి దగ్గరలో ఉండేటటువంటి చంద్రగిరి మండలంలో ఉండేటటువంటి ఈ సంస్థ రెండు వేల ఇరవై రెండులో యూనివర్సిటీగా ప్రైవేట్ విశ్వవిద్యాలయంగా మార్పు చెందింది. అంటే అంతకుముందు ఇంజనీరింగ్ ఇతరత్ర విద్యలకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినటువంటి ఇరవై ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి యూనివర్సిటీగా మార్పు చెందింది. యూనివర్సిటీగా మార్పు చెందిన తర్వాత ఇక్కడ ఉండేటటువంటి అంతవరకు ఉన్నటువంటి ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించి డెబ్బై శాతాన్ని ప్రభుత్వమే కన్వీనర్ కోటాలో భర్తీ చేస్తుంది, మిగిలిన ముప్పై శాతం యాజమాన్యం భర్తీ చేసుకునేటట్టు ఉంటుంది. అలాగే గ్రీన్ ఫీల్డ్ కోర్సెస్ అని కొత్త కోర్సులు కొన్ని మంజూరు చేయించుకున్నారు. ఉదాహరణకు బీ ఫార్మసీ కావచ్చు, తర్వాత ఎంబీఏ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కోర్సులు కావచ్చు, ఇవన్నీ కొత్తగా తెచ్చుకున్నటువంటి దీంట్లో మాత్రము ముప్పై ఐదు శాతం సీట్లు కన్వీనర్ కోటా కింద భర్తీ చేసి మిగిలిన అరవై ఐదు శాతం సీట్లు యాజమాన్యంలో వదిలేస్తారు. ఈ పద్ధతిలో వచ్చినటువంటి సీట్లలో నిజానికి ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ఫీజుని నిర్ణయించి ఇంత వసూలు చేయాలి ఈ కోర్సుకి అని చెప్తూ ఉంటుంది. కానీ ఇరవై ఇరవై రెండు సెప్టెంబర్లో మోహన్ బాబు విశ్వవిద్యాలయంగా రూపుదాల్చిన తర్వాత విద్యార్థుల నుంచి అదనంగా, అంటే ఒక్కో విద్యార్థి నుంచి దాదాపు నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు డిమాండ్ బట్టి వసూలు చేశారు. అవి రెండు సంవత్సరాలు అంటే ఇరవై ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు దాదాపు ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల వరకు అదనంగా ఈ యూనివర్సిటీ విద్యార్థుల నుంచి వసూలు చేసింది అనేది ఉన్నత విద్యా కమిషన్ నిర్ధారించింది. దీనికి ప్రధాన కారణము తల్లిదండ్రుల పేరెంట్స్, ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ అసోసియేషన్ ఈ యూనివర్సిటీ మీద కంప్లైంట్ చేయడము. కంప్లైంట్ కూడా మామూలు పరిస్థితుల్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండుంటే కనుక చేసి ఉండేవారు కాదు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో మోహన్ బాబు రాజకీయంగా ప్రత్యర్థి వర్గానికి, ప్రత్యర్థి పార్టీకి చెందినవాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనే నమ్మకంతో తల్లిదండ్రుల కమిటీ ఫిర్యాదు చేయడం, దాని మీద ఒక కమిషన్ వేయడం, ఆ కమిషన్ స్పష్టంగా ఇరవై ఆరు కోట్ల రూపాయల మేరకు జరిగింది, ఇరవై ఆరు కోట్ల డెబ్బై లక్షల మేరకు జరిగిందని నిర్ధారించడం అనేది జరిగింది. దీనికి పదిహేను లక్షల రూపాయలు ఫైన్ కట్టించుకుని మిగిలిన విద్యార్థులకు వెనక్కి చేయాలి అనేటటువంటి ఈ కమిషన్ చేసినటువంటి సిఫార్సు ఆదేశం. దీని మీద కోర్టుకు వెళ్ళి ఇప్పుడు తాత్కాలికంగా స్టే తెచ్చుకున్నారు. కానీ అక్రమాలు అనేటటువంటివి కమిషన్ స్పష్టంగా నిర్ధారించడము, కానీ ప్రత్యేకించి యూనివర్సిటీ గుర్తింపునే రద్దు చేయాలని సిఫార్సు చేయడం అనేది ఒక సంచలనాత్మకమైనటువంటి విషయంగానే చెప్పాలి. నిజానికి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ప్రైవేట్ సంస్థలు ప్రభుత్వాలు నిర్దేశించినటువంటి ఫీజులను పరిధిని మించి వసూలు చేస్తున్నాయి. కానీ తల్లిదండ్రులు మాత్రం దాన్ని భరిస్తున్నారు. ఎందుకంటే ఆ యూనివర్సిటీ లేదంటే ఆ సంస్థతోటి తమ పిల్లల బిడ్డల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఏ కిరికిరి పెడతారో తెలియదు. తర్వాత సర్టిఫికెట్లు ఎవరు, ఇక్కడ మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో జరిగింది కూడా అదే. అంటే సర్టిఫికెట్లు, ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా ముందు ఫీజులు అన్నీ కట్టించుకున్న తర్వాతే ఆ దానికి సంబంధించి తదుపరి చర్యలు తీసుకోవడం, అదనపు ఫీజులు ఈ రూపాల్లో చే వసూలు చేయడం, ఇవన్నీ జరిగింది. దీన్ని ఖచ్చితంగా అంటే ఇప్పుడు విద్యా వ్యవస్థలో చోటు చేసుకుంటున్నటువంటి దురాగతాలు, దోపిడీ, అక్రమాలకి ఇది ఒక కేస్ స్టడీగా నిదర్శనగా కనిపిస్తోంది. రాజకీయాల కారణంగానే వెలుగు చూసి ఉండొచ్చు, కానీ అన్ని సంస్థలు కూడా దాదాపు ఎనభై శాతం సంస్థలు ఈ రకమైనటువంటి అక్రమాలతోటే విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని భారీగా దోచుకుంటున్నాయనేది ఈ ఉదంతంతో ఒకసారిగా వెలుగులోకి వచ్చింది. ఇప్పటికైనా అక్కడ ఉన్నత విద్యాశాఖ మంత్రిగా ఎటు నారా లోకేష్ ఉన్నారు కనుక ఇది కేవలం మోహన్ బాబు విశ్వవిద్యాలయానికి మాత్రమే పరిమితం చేయకుండా మిగిలిన విద్యా సంస్థలు ఎలా చేస్తున్నాయి, ఏం చేస్తున్నాయి అనేది ఎంక్వైరీ చేస్తే కనుక విద్యారంగం కొంతమేరకు ప్రక్షాళన కావడానికి, అదే సమయంలో ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ మీద జాప్యం చేయకుండా ఇచ్చి అదే సమయంలో నియంత్రణ గట్టిగా చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ mohan babu university ఉదంతం అనేటటువంటిది విద్యా వ్యవస్థ కళ్ళు తెరిపించినటువంటి ఘట్టంగా, రాజకీయాల సంగతి పక్కన పెట్టినప్పటికీ విద్యారంగంలో జరుగుతున్నటువంటి దోపిడీకి ఒక నిదర్శనగా నిలుస్తోంది.